CSK మేనేజ్మెంట్ వెన్నుపోటు పొడిచారు Ravindra Jadejaకి. 13 ఇయర్స్గా నమ్ముకొని CSK ఫ్రాంచైజీలో ఉన్న Ravindra Jadejaకైతే ఇలా వెన్నుపోటు పొడిచారని చెప్పాలి. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఏజ్ ఫ్యాక్టర్ అని చెప్తున్నారు కొంతమంది. అది ఎలాగా 36 ఏజ్ అయిపోయింది, ఇంకా ఆడేది ఏముంది, అది ఇదని అతన్ని వదిలేసి బెస్ట్ ప్లేయర్ని యంగ్స్టర్ని తీసుకోవాలంటున్నారు. సో 36 ఏజ్లోనే రీసెంట్గా వైస్ కెప్టెన్ అయ్యాడు TeamIndiaకి. సెంచరీలతో ర్యాంపేజ్ ఆడుతున్నాడు, ఫుల్ ఫామ్లో ఉన్నాడు, ఫుల్ స్వింగ్లో ఉన్నాడు. కానీ అదే ఏజ్ ఫ్యాక్టర్ ఇంకొంతమందికి ఎందుకు కనపడట్లేదు? మహేంద్ర సింగ్ ధోనికి ఏజ్ 41, 41 ప్లస్ ఉంది. అప్పుడు మహేంద్ర సింగ్ ధోనికి గుర్తురాని ఏజ్ Ravindra Jadejaకి ఎందుకు గుర్తొచ్చింది? మహేంద్ర సింగ్ ధోని లేకపోతే CSKని ఎవ్వరూ దేకరు. కానీ Ravindra Jadeja లేకపోయినా పర్లేదు, మహేంద్ర సింగ్ ధోని ఉంటే చాలు CSK ఫ్రాంచైజీలో అని అనుకుంటున్నారేమో ఈ CSK management. ఈరోజు 13 ఇయర్స్గా ఉన్న Ravindra Jadejaని ఇలా వదిలేస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా కొంచెం పెద్ద ట్విస్టులు చెప్పనా మావా, CSK వాళ్ళు ఫస్ట్ వెన్నుపోటు పొడిచింది ఎప్పుడంటే సురేష్ రైనాకి. ఎందుకంటే చెన్నై సూపర్ కింగ్స్కి హనుమాన్ ఎవరైనా ఉన్నారు అంటే అది ఎవరో కాదు, సురేష్ రైనా. తన అద్భుతమైన క్యాచెస్తో ఎన్నో మ్యాచెస్ గెలిపించేశాడు, ఆడి గెలిపించాడు, ఫీల్డింగ్ చేసి గెలిపించాడు, బౌలింగ్ చేసి గెలిపించాడు. ఇలా AllRounderగా సురేష్ రైనా అద్దరు కొడుతూనే వచ్చాడు. ప్రతి మ్యాచ్లో బ్లడ్ పెట్టి ఆడాడు. ఇప్పుడు అతను 17 player of the match awards తీసుకున్నాడు సురేష్ రైనా. అలాంటి టైంలో సురేష్ రైనాను వదిలేశారు. మళ్ళీ Ravindra Jadeja 2 బాల్స్కి 10 రన్స్ అంటే ప్రతి ఒక్కరికి గుర్తుంటుంది అగేనిస్ట్ గుజరాత్ టైటాన్స్పై IPL 2023లో. అలాంటి మ్యాచ్ను కూడా గెలిపించి IPL ట్రాఫీని తీసుకొచ్చాడు చెన్నై సూపర్ కింగ్స్కి. Suresh Raina 17 player of the match awards వచ్చాక తనకి వెన్నుపోటు పొడిచేసి తనను వదిలేశారు. ఇప్పుడు Ravindra Jadeja కూడా అంతే, IPL trophy తెచ్చాడు, 17 player of the match awards కూడా అందుకున్నాడు. అయినా మళ్ళీ వెన్నుపోటు పొడిచేసి Ravindra Jadejaను కూడా ఈరోజు వదిలేస్తున్నారు. CSK management అసలు ఎందుకు ఇలా చేస్తుంది? RCB వాళ్ళు సిరాజ్ను వదిలేస్తేనే చాలా మాటలు అన్నారు, చాలా దారుణంగా తిట్టారు. RCB వాళ్ళు సిరాజ్ను వదిలేశారంటే ఓకే, ఎందుకంటే నెక్స్ట్ సీజన్లో వాళ్ళు ఏంటో ప్రూవ్ చేసుకున్నారు, 17 సంవత్సరాల కల నెరవేర్చుకునేలా చేసుకున్నారు, తనేంటో ప్రూవ్ చేసుకున్నారు RCB management. కానీ CSK management ఏం చేస్తుంది? CSK management చాలా పెద్ద తప్పు చేస్తుంది. CSK ఫ్యాన్సే అస్సలు నచ్చట్లేదు. ఇంకా మరోవైపు చూస్తే Ravindra Jadejaకి ఇది ఒక నెల క్రితమే ఈ న్యూస్ తెలుసు అనుకుంటా. ఎందుకంటే ఆల్రెడీ తనేమో తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని డియాక్టివేట్ చేశాడు, ఆ తర్వాత పతిరానా డియాక్టివేట్ చేశాడు, మరి నితీష్ కుమార్ రెడ్డి కూడా డియాక్టివేట్ చేశాడు. ఇలా అందరూ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని ఎందుకు డియాక్టివేట్ చేస్తున్నారో అస్సలు అర్థం కావట్లేదు మామ. సో ఇలాగా CSK management చేయటం కరెక్టా కాదా? మీ పాయింట్ ఆఫ్ వ్యూ అనిపిస్తే కామెంట్ చేయండి.